శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివగాయత్రి జ్యోతిష్యాలయము. చాలామంది జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా చాలామంది మీరు ఈ ఉంగరం ధరించండి, ఈ రత్నం వేసుకోనని చెబుతూ ఉంటారు. కానీ అలా ధరించినప్పటికి కూడా వాళ్ళకు ఫలితం కనిపించడం లేదా, అయితే ఇది శూన్యమైపోతుందా? అప్పుడు మీరేమనుకుంటారు? ఇది పని చేయడం లేదు, గురూజీ ఏమైనా తప్పు చెప్పాడేమో, లేకుంటే ఈ రత్నం మంచిది కాదేమో అనుకుంటారు. అది తప్పమ్మ. ఎప్పుడైనా సరే గురూజీ కరెక్టుగానే చెబుతాడు. కానీ మనము ఆచరించే విధానాన్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి, ఆ రత్నాన్ని బట్టి ఉంటుంది. అది చాలా తప్పమ్మ. చెప్పేవారు ఎప్పుడైనా సరే కరెక్టుగానే చెబుతారు. ధరించేవారు ధరించే విధానాన్ని మీరు చేయకపోతే అది శూన్య ఫలితాన్ని. దేనికైనా యంత్రము, మంత్రము, తంత్రము ఈ మూడింటిని ఉపయోగిస్తేనే మనకి రత్నాలు బయట చాలా దొరుకుతాయి. అవి నిర్జన రత్నాలు. దానికి వ్యక్తి యొక్క జన్మం లేదా నామనక్షత్రాన్ని బట్టి మనము గురువు ద్వారా ప్రాణప్రతిష్ఠ చేసి శుభలగ్నంలో దానిని ఉంగరాన్ని ఉంగరంలో వేసి బిగించి ఇష్టదైవానికి పూజలు జరిపి శుభముహూర్తములో దానిని గురువు చెప్పిన విధంగా తాంత్రిక సలహాను పాటించి నిర్జీవరత్నాన్ని జీవరత్నమైన మీకు అదృష్టం ఇచ్చేలాగా దోహదపడుతుంది. మీరు కెంపు ధరించాలనుకోండి, రాగి కలశాన్ని, గోధుమలను ఉత్తముడైన బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ధరించిన వెంటనే ఏదైనా తీపి పదార్థాన్ని తిని మంచినీరు తాగండి. ఒక రాగి రేకును రెండు ముక్కలుగా చేసి ఒక రాగి ముక్కను ప్రవహిస్తున్న నదిలో వేసి మరొకటి ఇంటి సింహద్వారాన్ని కొట్టండి. కెంపు చాలా అదృష్టమైనది. అదృష్టవంతంగా శుభ ఫలితాలను కలగజేస్తుంది. అంటే ఆరోగ్యము, పదవి, అధికారము, కీర్తి ప్రతిష్టలు, ఉత్సాహము, తండ్రితో సఖ్యత. జాతకంలో రవి అనుకూలంగా లేనప్పుడు సంపూర్ణమైన అనుకూలత ఫలితాలు కలగజేయడంలో ఈ యొక్క కెంపులో ఉంటుంది. శిరస్సు, ఉదరము సంబంధమైన వ్యాధులు నయం చేస్తుంది. గుండె జబ్బులు రాకుండా నివారించగలుగుతుంది. ఇలా ఎన్నో మంచి పనులు కెంపులో లేదా మాణిక్యములో ఇవ్వగలుగుతుంది. అందుకు ఏదైనా సరే ఒక ఉంగరాన్ని, ఒక రత్నాన్ని ధరించేటప్పుడు గురువు యొక్క అనుమతి ద్వారా, గురువు యొక్క సలహా ద్వారా ఈ యొక్క విధి విధానాన్ని ఆచరిస్తే తప్పకుండా ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. దానికి ఒక సమయము, ఒక తిథి, ఒక నక్షత్రము, ఒక వారము, ఒక లగ్నము, ఒక హోరా ఉంటుంది. ఈ టైములో మనము తెచ్చుకున్నటువంటి ఉంగరము, రత్నము ఆ సమయంలో అందులో బిగించి మన జన్మ నక్షత్రము, నామ నక్షత్రము తెలుసుకొని దానిపైన పూజ జరిపించి ఒక సమయంలో దాన్ని ధరిస్తే మీకు ఖచ్చితంగా ఫలితము లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము కానీ అనుమానము కానీ లేదు. మీకు వ్యక్తిగతమైన ఏమైనా సమస్యలుంటే శ్రీ శివగాయత్రి స్వామిని సంప్రదించండి. మీ యొక్క అనేకమైన సమస్యలకు చక్కటి పరిష్కారము తెలియజేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.